అందరికీ గుడ్ ఈవినింగ్, అందరికీ శుభ సాయంత్రం, ఆల్రెడీ గుడ్ నైట్ అనుకోవచ్చు. సో ప్రజెంట్ మనం I sorry KGN K KGN idea ఉంది కదా, మండి దగ్గర అయితే ఉన్నాము. సో క్వాలిటీలు చూడండి ఈరోజు, అంటే రేపటికి వచ్చే యాక్షన్లోకి వచ్చే క్వాలిటీలు. ఐవి సిఎల్టీ పక్కన J K S G S C L T M R C M A C M H D H ఆ పక్క టీవీఎస్. క్వాలిటీ అంతా మీడియాలో వస్తున్నాయి చూడండి. బండి ఇప్పుడు పోతాను చూడండి. సో ఇప్పటికి ఇదే స్టాక్. ఎనిమిది గంటల నలభై నిమిషాలు అవుతుంది. ఎంఆర్ అన్నమండి ప్లస్ టిఎల్డి మీడియాలో ఆడో రకమైన ఆడో క్లాస్ ఉంది. క్లాసు చూద్దాం ఏమాత్రం స్టాక్ వస్తుందని. మీకు ఈ తక్షణాన్ని అందక భూవరం కావాల్సి ఉంటే డైరెక్ట్ బుకింగ్ చేసుకోండి. కింద నెంబర్లు మెన్షన్ చేస్తాను. సో ఏదో నెంబర్కి మీరు కాల్ చేసినా సరిపోతుంది. జస్ట్ మీకు రెఫరెన్స్ కోసం వీడియో వీడియో ఏదో ఈ రోజు వీడియో ఇది వచ్చేసి గోళీలు మీడియాల కన్నా ఇవి కూడా గోళీలు మాత్రమే ఉన్నాయి.